Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి రాతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. రమ, రణం, రసం, రకం, రంభ, రమణ, రగడ, రచన, రక్షణ, రంగం. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా రాయడం, వినడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనము తెలుగు భాషలో ప్రావీణ్యతను సంపాదించడానికి ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా మీ పిల్లలకు నేర్పించండి ఫ్రెండ్స్, నేర్చుకోండి ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సహృదయంతో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇలాంటి నా యొక్క వస్తున్నటువంటి ఈ తెలుగు భాష సరళ పదాలను ప్రతిరోజు నేర్చుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అదే మాదిరి ఇవి నేర్చుకొని ఇప్పటి వరకు వచ్చినటువంటి అన్ని సరళ పదాలు కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి friends. Thank you friends, thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.